కాంగ్రెస్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా అటు రైతుల్ని, రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని పూర్తిగా మోసం చేయడం అనేదే వాళ్ళ నైజాం. చెప్పేది ఒకటి, చేసేది మరొకటి. అంటే గెలవడానికి ముందు కొన్ని విషయాలు చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత మరొకటి చూపిస్తారు అన్నట్టు. వాళ్ళ నైజాం అట్లా ఉంటుంది. ఇది ప్రధా ప్రధానంగా ఈ విషయాన్ని బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు ఇట్లా చెప్పడం కాదు, ప్రజలకు కూడా తెలిసి ఉండాలి కాంగ్రెస్ అంటే ఏంది, కాంగ్రెస్ ఉద్దేశం ఏంది, కాంగ్రెస్ ప్రజల పట్ల ఎలాంటి ఎట్లా వ్యవహరిస్తుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది గతంలో అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ఇప్పుడు ఈ మధ్యలో కూడా కాంగ్రెస్ కొన్ని చోట్ల ఉంది, కొన్ని రాష్ట్రాలలో ఈ కర్ణాటకలో గెలిచింది, ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు నెలల పరిపాలనలో కూడా మీకు అర్థమైపోయింది మోసపూరితమైనటువంటి కాంగ్రెస్ వాగ్దానాలు, ఆ చేసే పనులు అట్లా ఉంటాయి. ఇక siddipetలో యువత విద్యార్థి సోషల్ మీడియా వారియర్స్తో మాట్లాడుతున్నటువంటి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మొత్తానికి నిన్న siddipetలో siddipetలో ఈ విషయాలన్నీ వెలువ వెలువ వెలువరించారు. ఇక మభ్య పెడుతున్నారు కాంగ్రెస్ మోసాలను యువత ఎక్కడికక్కడ ఎండగట్టాలి, ఈ గ్రామాల్లో ప్రజల మధ్య చర్చ పెట్టాలి, మోసపూరిత వాగ్దానాలు చేసే పార్టీల నాయకులకు బుద్ధి చెప్పాలి. వాళ్ళకు మనం బుద్ధి చెప్పినా వాళ్ళకు బుద్ధి రాదు. ప్రజలు బ్రహ్మాండమైన బుద్ధి చెప్పాలి, మామూలు బుద్ధి చెప్పొద్దు. ఇంతింత చిన్న చిన్నగా అవబుచ్చి అయ్యబుచ్చి అన్నట్టు బుద్ధి చెప్తే ఈ ఎమ్మెల్యేలకు బుద్ధి రాదు. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ప్రజలే చెప్పాలి గట్టిగా. ఏ కార్యకర్తలు చెప్పొద్దు, ఇంకోరు ఎవరు చెప్పినా రాదు, అది ప్రజలు చెప్పాలి, ఓట్ల పూర్తంగానే చెప్పాలి. ఇక మోసపూరిత వాగ్దానాలు చేసే పార్టీల నాయకులకు బుద్ధి చెప్పాలి. కొండభూదేవి గార్డెన్లో మెరుగు మహేష్ అధ్యక్షతన విద్యార్థి యువత సోషల్ మీడియా వారియర్స్తో సోషల్ మీడియా వారియర్స్తో నర్సాపూర్లో నిర్వహించినటువంటి సమావేశాల్లో మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డితో కలిసి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ఐదేండ్లకు మించి పాలన సాగించిన రాష్ట్రం లేదని తెలిపారు. ఎక్కడ చూసినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదేండ్లకు మించి ఎక్కడ కూడా పరిపాలన చేయలే. రెండేండ్లు మూడేండ్లు అట్లా వీళ్ళ పాలన అట్లా ఉంటుంది అన్నట్టు. పూర్తిగా ఎక్కడ చేయలే పరిపాలన. ఇక కొన్ని రాష్ట్రాల్లో మధ్యలోనే సెల్ఫ్ గోలు కొట్టుకొని అధికారం కోల్పోయారని ఎద్దేవా చేశారు. తెలంగాణలోనూ ఎన్నో రోజులు ఉంటుందో తెలియదని ఎన్ని రోజులు ఉంటుందో తెలియదని వెల్లడించారు. ఇక బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్నది, కానీ మనం అధికారంలో ఉన్నన్ని రోజులు అభివృద్ధి చే చేస చేయాలన్న ఆ తపనతోనే ముందుకు సాగాం. ఇక ఒక్కటి మాత్రం పక్కా, ఇటు ఉన్న సూర్యుడు అటు పొడు పొడుసుడు ఎంత నిజమో మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రావటం కూడా అంతే నిజం. భవిష్యత్తు మనదే, ఎవరు అధైర్యపడొద్దు అని భరోసా కల్పించారు. మొత్తానికి ఇక రేవంత్కు కర్రు కాల్చి వాత పెట్టాలి. రేవంత్కు ముందుగా కర్రు కాల్చి వాత పెట్టాలి అని, కాంగ్రెస్కు కర్రు కాల్చి వాత పెట్టాలని గెలవక ముందు చెప్పినటువంటి మాటలు, కేసీఆర్ చెప్పిన మాటలు. ఇప్పుడు రేవంత్కి కర్ర కాల్చి వాత పెట్టాలంట. మరి ఈ వాత ముసలోళ్ళు పెడతారా, మరి అమ్మలక్కలు పెట్టాలనో, మరి ముఖ్యంగా ఏదో ఒక రకంగా మాత్రం కర్ర కాల్చి వాతనైతే పెట్టాలి. ఇక జిల్లాలు రద్దు చేస్తానన్న రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ప్రజలకు హరీష్ పిలుపునిచ్చారు. నోటికి ఇక నోటికి ఆ నోటి నోటికి కాడి బుక్కను ఎత్తగొడతా అంటున్నావు, మా జిల్లాను రద్దు చేస్తా అంటున్న నీకు ఎందుకు ఓటు వేయాలి అని రేవంత్ను ఉద్దేశించి ప్రశ్నించారు. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేటను జిల్లాలుగా చేసి కేసీఆర్ అందరి ఆకాంక్షలను నెరవేర్చిండు. ఇక పరిపాలనను దగ్గరకు తెచ్చిండు. ఇక ఉన్నదాన్ని ఈ సీఎం రేవంత్ రెడ్డి ఖరాబ్ చేస్తున్నాడు. నీకు రేవంత్ నీతి నిజాయితీ ఉంటే ఇంకా మంచి పాలన చేయాలి హితువు చెప్పారు. ఉన్న జిల్లాలు తీసేస్తారంట. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి ఈ జిల్లాలు తీసేయడం ఏదరా నాయన? ఇంకేదన్నా ఉంటే అభివృద్ధి చేయి. అది పక్కన పెట్టి కేసీఆర్ చేసిన పనులలో ఏలు పెడతా అంటే నీదో పెద్దరికం అనుకుంటున్నావా, లేకపోతే నీకు చేయ చేయొచ్చిన పరిపాలన అనుకుంటున్నావా? అదే నీ తెలివితేటలు అనుకుంటున్నావా? కేసీఆర్ చేసిన పనిలో ఏలు పెట్టి దాన్ని ఖరాబ్ చేయడమే తప్ప ఇంకొకటి లేదు. ఇదొక రకమైనటువంటి చర్చ, ఇదొక ఇష్యూ తయారు చేయడం. కేసీఆర్ చేసిన ఆ పనులను నువ్వు కొన్ని తారుమారు చేయడం, ఇదే పెద్ద పనిలా అయిపోయింది నీకు. ఇక గొంతుక బీఆర్ఎస్ను గెలిపించుకో గెలిపించాలని కోరారు. ఇక రుణమాఫీ వచ్చిన వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్కు, రాని వాళ్ళంతా బీఆర్ఎస్కు ఓటేయాలని అన్నారు. నర్సాపూర్కు కేసీఆర్ ప్రత్యేకంగా నిధులు ఇచ్చారని, డిపో ఇక మంజీరాపై చెక్ డ్యాంలు నిర్మించాలని నిర్మించామని తెలిపారు. ఇక ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు నెరవేర్చారని వెల్లడించారు. ఇక కాంగ్రెస్ తీరు మాత్రం ఓడి ఓడదాటగా ఓడదాట ఓడ దాటేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటినాక ఓడ మల్లన్నలా ఇక ఉన్నదని మండిపడ్డారు. ఇక ఆరు గ్యారెంటీలకు చరమగీతం పాడిందని ఫైర్ అయ్యారు. ఇక కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు, ఇస్తామన్నటువంటి తులం బంగారం ఎండగా ఎండబెట్టారు. ఇక స్కూటీలు ఇఫ్తా ఇస్తామని మాట తప్పారు. ఈ కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది. కాంగ్రెస్ రాగానే కేసీఆర్ కిట్టు కూడా బంద్ అయిపోయింది. అది కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ కరెంటు కోతలు స్టార్ట్ అయ్యాయి. అన్ని వర్గాల ప్రజలను రేవంత్ రెడ్డి మోసం చేసిండు అని చెప్పారు. ఇక అందుకే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు సురుకు పెట్టాలని అన్నారు. ఇక తెలంగాణ రాకపోతే సిద్దిపేట జిల్లా అయ్యేదా?
రాకపోతే siddipet జిల్లా అయ్యేది కాదు, siddipet siddipetకు ట్రైన్ కూడా వచ్చేది కాదు, రైలు. బీఆర్ఎస్ లేకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ రాకపోతే siddipet జిల్లా అయ్యేదా? siddipet జిల్లా కాకపోతే ఇంత అభివృద్ధి జరిగేదా? ఇవాళ ఎవడెవడో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇక కేసీఆర్ ఉద్యమించిన నాడు ఇక మనమంతా పోరాటాలు చేసిన రోజు తెలంగాణ రాష్ట్రం వస్తుంది అంటే ఎవరు స నమ్మలేదు. చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు మన కేసీఆర్. ఎంతోమంది విద్యార్థులు, యువకులు ప్రాణత్యాగాల మీద కేసీఆర్ పోరాటం ఫలితంతో ఇవాళ స్వరాష్ట్రం వచ్చింది, స్వరాష్ట్రము సిద్ధించింది. ఇక రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఒక్కనాడైనా జై తెలంగాణ అన్నాడా? లేదు. ఒక్కనాడు కూడా రేవంత్ రెడ్డి జై తెలంగాణ అనలేదట. ఆంధ్రోళ్ళ వంచన చేరి ఆడ కూర్చున్నాడట పోయి. మనం తెలంగాణ కోసం కొట్లాడితే సమైక్యవాద తెలుగుదేశంలో ఆంధ్ర నాయకుల మడుగులు ఒత్తుతూ తెలంగాణ అంటే కాల్చేస్తా అని తుపాకీ పట్టుకొని ఇక మన మీదికి మన మీదికి వచ్చిండు. ఇట్లా జై తెలంగాణ అంటే తుపాకీ అందుకొని కాల్చి పారేస్తాను వచ్చినోడికి ఇలా తెలంగాణలో సీఎం పదవి కట్టబెట్టినాం మనం. గట్లాంటి బతుకులు మనవి. గట్లా చేసినాం మనం. తెలంగాణ కోసం పోరాడని వ్యక్తిని ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నిలబెట్టినాం. మన తెలివితేటలు ఎంత బాగున్నాయో చూడుర్రిగా. తీన్మార్ మల్లన్న చెప్పిన మాటలు పట్టుకొని రాష్ట్రం అంతా ఊగిసలాడిపోయింది. అంటే కాల్చేస్తా అని తుపాకీ పట్టుకొని మన మీదికి వచ్చిండు. ఇక రైఫిల్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఒక్కరోజైనా తెలంగాణ అమరవీరుల స్తూపం వద్దకు పోయి రెండు పువ్వులు కూడా పెట్టలేదు అంటూ వంటి అటువంటి వ్యక్తి ఇవాళ తెలంగాణకు సీఎం కావటం దురదృష్టకరమని వెల్లడించారు. వెంకట్రామిరెడ్డిని గెలిపించాలి, దుబ్బాక ప్రజలను మోసం చేసినందుకు రఘునందన్ రావును ప్రజలు ఇక మడత పెట్టి ఉతికారా ఉతికారని ఉతికారని హరీష్ అన్నారు. ఇక మెదక్కు బీఆర్ఎస్ కంచుకోట అని వెంకట్రామిరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇక కలెక్టర్గా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారని, ఎంపీగాను సేవా కార్యక్రమాలు చేస్తారని వెల్లడించారు. ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ ఎక్కడైతే కలెక్టర్గా పనిచేశానో అక్కడే ఎంపీగా పోటీ చేసే అవకాశం రావటం అదృష్టమని అన్నారు. మన పార్టీ కార్యకర్తలు చూపించిన వారి వారికి నేను ఇక ఏర్పాటు చేసే ఫంక్షన్ హాళ్ల ద్వారా ఒక్క రూపాయికి సేవ అందిస్తా. ఈ పేదల పిల్లల కోసం వంద కోట్లతో ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నా. యాభై ఏండ్ల పాటు నా సేవలు గుర్తు ఉండిపోయేలా చేస్తా. ఇక ఇంకొకటి, సేవాభావంతో ముందుకు వస్తున్నటువంటి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా కోరినటువంటి అంశం. ఇక పొద్దుతిరుగుడు పంటను మొత్తం కొనాలి.
ఇక ముప్పై ఏడు వేల మూడు వందల క్వింటాలు మాత్రమే కొనేందుకు కేంద్ర సర్కారు అంగీకారం. మిగతా పంటను రాష్ట్రమే సేకరించాలి. రైతులకు ఏమాత్రం నష్టం కలగొద్దు. సీఎంకు మాజీ మంత్రి హరీష్ రావు లేఖ. పొద్దుతిరుగుడు పంటను మొత్తం కొనాలి. ఈ పంట గురించి హరీష్ రావు లేఖ రాసి.